నీ కుటుంబంలో ఉన్న వాళ్ళే, నీ ఇరుగు పొరుగు వారే నీ మీద కారాలు మీరేలు. ఒకవేళ మనం అనుకున్న మాటలో మీకు పడట్లేదా, నువ్వు మంచి వాడవైనప్పటికీ నువ్వు ఎదుగుతున్న స్థితిని చూసి ఓర్వలేకుండా రకరకాలుగా కించపరిచే విధంగా, బాధ పెట్టే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతుంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, వారిని బట్టి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి మాన్పి ఆశ్చర్యకరంగా తన కృపను చూపించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అంటాను, పదిహేడేళ్ల వయసులో నుంచి పదమూడు సంవత్సరాలు సౌలు ద్వారా తరమబడ్డాడు. రాజ్యానికి వచ్చిన తర్వాత రాజ్యంలో కూడా కుటుంబంలో అన్ని రకాల ఇబ్బందులు, కొడుకే చంపాలనుకున్నాడు. తర్వాత యోబే వ్యతిరేకంగా మారాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైనా ఏమైనా చేయగలిగారా చెప్పండి? ఎవ్వరు ఏం చేయలేరు. కారణం ఏంటంటే ఆయన కృప తోడుగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్దాం ప్రజలను, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నేను ఇరుకున పడి ఉన్నాను, ఇబ్బంది పడుతున్నాను, కృంగిపోయి ఉన్నాను, బాధపడుతున్నాను, నిట్టూర్పులతో ఏండ్లు గతించిపోతున్నాయి, ఏంటి నా బ్రతుకేంటి, నా స్థితి ఏంటి, నా ఇబ్బంది ఏంటి అని అనుకుంటున్నావా? ఆశ్చర్యకరంగానే తన కృపను చూపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీరుకుల విశాలతను కలగచేసి విశాలమైన ప్రదేశంలో నీ పాదములు నిలబెట్టగలిగిన దేవుడు. అంతటి ప్రేమ కలిగిన దేవుని మనం కలిగి ఉండాలి. కాబట్టి ఈరోజు నువ్వేం కలిగి ఉండాలంటే ఆయన మాటకు లోబడాలి.